Hi friends, welcome to our channel Kammanainaruchulu. నవరాత్రులు ప్రారంభమైన నాలుగవ రోజు అమ్మవారికి పెట్టే అల్లం గారెల్ని సూపర్ టేస్టీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ టిప్స్తో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. గారెలు ప్రిపేర్ చేయడానికి ముందుగా మినపగుండ్లని రెండు మూడు సార్లు కడిగి కనీసం మూడు గంటలైనా సరే ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత కూడా ఇంకొకసారి వాష్ చేసుకున్నాకే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుని గ్రైండర్ ఉన్న వాళ్ళైతే గ్రైండర్లో తీసుకోండి, లేదా నాలాగా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మీరు పప్పుని దేంట్లో గ్రైండ్ చేసుకున్నా సరే గ్రైండ్ చేసుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసుకునే వాళ్ళైతే అచ్చం అలాగే గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకునే వాళ్ళైతే ఇట్లా నాలుగైదు స్పూన్లైనా నీటిని యాడ్ చేసుకున్నాకే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పిండి ఇలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. పిండి మనకి ఎంత ఫ్లఫీగా వస్తే గారెలు గంటలు గడిచినా కానీ అంత సాఫ్ట్గా ఉంటాయి. పిండి ఫ్లఫీగా ఉందో లేదో తెలుసుకోవాలంటే ఏదైనా ఒక నీళ్ళ గిన్నెలోకి ఈ పిండిని యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా పైకి ఫ్లోట్ అవుతుంది. అప్పుడు పిండి బాగా ఫ్లఫీగా ఉన్నట్లు, లేదంటే మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో పెట్టేసేసుకొని మూత పెట్టేసేసి గంట తర్వాత మిగతా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గారెలు ఆయిల్ పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఈ గారెలు తయారు చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన అల్లం తురుముని యాడ్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చితో పాటు కాస్త కరివేపాకు తరుగు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో కొత్తిమీర మాత్రం అస్సలు వాడకూడదు. మనం కొత్తిమీర వేసామంటే అల్లం ఫ్లేవర్కి బదులుగా గారెలన్నీ కొత్తిమీర ఫ్లేవర్తోనే ఉంటాయి. కాబట్టి కొత్తిమీరని మాత్రం ఈ గారెలు స్కిప్ చేసేయాలి. ఇవన్నీ వేసినాక పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే గారెల్లో పచ్చిమిర్చి తగిలినప్పుడు మాత్రమే కాకుండా ప్రతి బైట్లోనూ కారం తగులుతుంది. కాబట్టి బాగా మిక్స్ చేసుకున్నాక చేతులు శుభ్రంగా కడుక్కొని తడిగా చేసుకోవాలి. ఇలా చేతులు రెండు తడుపుకున్నాక పిండి ముద్దని కాస్త కాస్త తీసుకొని ఒక చేతిలో పెట్టేసేసుకొని రౌండ్గా ఒత్తేసి మధ్యలో హోల్ పెట్టేసుకొని గారెలు వేసేసుకోవడమే. ఇలా తడి చేసుకున్న చేతులతో అయితే గారెలు చేతికి అంటుకుపోకుండా ఈజీగా వస్తాయి. ఈ పద్ధతి కష్టంగా ఉంది అనుకుంటే కనుక ఆయిల్ పూసిన ప్లాస్టిక్ షీట్ మీదైనా సరే గారెలు ఒత్తుకొని తీసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. గారెలు వేసే ముందుగా నూనె బాగా కాగాలి. తర్వాత మంటని సిమ్లోకి పెట్టేసేసుకొని గారెలన్నీ వేయడం పూర్తయిన తర్వాతే మంటని హైలోకి పెట్టుకోవాలి. అప్పుడే గారెలు లోపల వరకు చక్కగా ఉడికి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. గారెపిండి మనం ఎంత ఫ్లఫీగా వేసుకుంటే గారెలు అంత సాఫ్ట్గా వస్తాయనే విషయం మాత్రం అస్సలు మర్చిపోకండి. నవరాత్రి పూజా విధానాలు కూడా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. మా ఊరి పంతులు గారైతే అమ్మవారికి పెట్టే అల్లం గారెలకి మధ్యలో రంధ్రం చేయకూడదని చెప్తూ ఉంటారు. నేను హడావుడిలో మర్చిపోయి ఇలా రంధ్రం పెట్టేసేసాను. ఇక ఇంకో వాయినా సరే ఇలా రంధ్రాలు పెట్టుకోకుండా నార్మల్గా అమ్మవారికి ఎలా పెడతామో అలా తయారు చేసేసుకోవాలి. అల్లం గారెకి రంధ్రం లేకుండా చేసుకునేటప్పుడు గారెని మాత్రం కాస్త పలుచగా తట్టుకోవాలి, లేదంటే లోపల వరకు పూర్తిగా ఉడకకుండా ఉంటుంది. గారెలు వేసేటప్పుడు ఒక్కోసారి పొరపాటున వాటర్ కాస్త ఎక్కువయ్యి పిండి జావైనా లేదా పప్పు కొత్తవయ్యి పిండి ఎక్కువగా ఆయిల్ పీలుస్తుంది అనిపించినా సరే గారె పిండిలో కాస్త బియ్య పిండిని యాడ్ చేసుకున్నారనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా గారెలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి చేశారంటే కొత్త వాళ్ళైనా సరే ఈజీగా అమ్మవారికి ఇష్టమైన ఈ అల్లం గారెల్ని క్విక్గా తయారు చేసుకుంటారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.